దేవుడు ఒక మాట అన్నాడు ఇక్కడ యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో పదిహేను పన్నెండు పన్నెండో వచనం. అమ్మా
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం
కాదు, పద్నాలుగు పన్నెండు.
నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను.
నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు చేయను.
నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడు వాడును చేయు.
తర్వాత
వాటికంటే మరి గొప్పవియు
వాటికంటే మరీ గొప్పవి అతడు చేయనను.
అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిశ్చయం అంటే ఖచ్చితంగా, ఏమో దానికైనా మార్పు అనేది లేదు. ఎట్లా? నాయందు విశ్వాసం ఉంచువాడు. మన తెలివిని బట్టు, మన జ్ఞానాన్ని బట్టు నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, అంతసేపు ప్రార్థన చేస్తాను, ఎంతసేపు ప్రార్థన చేస్తాను, ఆ కార్యక్రమాలు చేస్తాను కాదు. ఆయన యందు విశ్వాసం. ప్రభా నువ్వు నాతో మాట్లాడయ్యా, నువ్వు నన్ను దర్శించయ్యా, నేను బలానా ప్రభా, నేను తగ్గించుకుంటున్నాను ప్రభా, నా శక్తి చాలదయ్యా, అప్పగిన సంఘం చాలా జ్ఞానవంతులయ్యా, వివేకగల వాళ్ళయ్యా, నేను వెళ్ళే ప్రదేశంలో చాలా వివేకం కలిగిన వాళ్ళు ఉంటున్నారయ్యా, నన్ను దర్శించు ప్రభా అని ఆయన యందు మనం విశ్వాసం నుంచి వెళ్ళగలిగినప్పుడు ఆయన చేసిన కార్యాలు చేస్తాం, ఆయన కంటే గొప్ప కార్యాలు కూడా చేయడానికి దేవుడు సహాయం చేస్తాడు. తెలుసు చెప్పండి. మన శక్తి కాదు ఇది, మన బలం కాదు ఇది, మన వివేకం కాదు ఇది. మా చిన్న కొన్నాడు పుస్తకాలు, వాడు కాలేజీ చదువుతూ ఉంటే నేను ఫోన్ చేసేవాడు నాకు, నాన్న ఏ అంత లైబ్రరీ ఉంది మా ఇన్స్టిట్యూట్లో బర్నబాసయ్య గారి దగ్గర, పుస్తకాలు కొన్ని తీసుకోమని చెప్పి అన్నారు. నేను కూడా తీసుకుంటా, తీసుకోమంటావా? అయ్యా తీసుకో. అప్పుడు తీసుకునేటప్పుడు కాదు డబ్బులు ఇచ్చేది, డబ్బులు ఇచ్చే తర్వాత తీశాడు. ఇప్పుడు ఏంటంటే ఒక ట్రాక్టర్ పుస్తకాలు ఉంది ఇంట్లో, ట్రాక్టర్ చదువుతున్నాడా? ఇరవై వేలు ఖర్చు పెట్టించాడు నా చేత పుస్తకాలకి కదండి. ఎక్కడ మనం చేయగలం ఈ పని? ఎట్లా చేయగలం ఈ పని? పుస్తకాలు చదివేనా? పుస్తకాలు చదవాల్సిందే కాదని కాదు. నువ్వు మోకాళ్ళ మీద ఉండి ఏడ్చి కన్నీరు కార్చి ప్రభువుని అడిగి ఉపవాసాలుండి దేవుని మహత్తున శక్తిని పొందుకొని అప్పుడు మాత్రమే చేయగలవు తప్ప నీ సొంత జ్ఞానంతో నువ్వేమీ చేయలేవు, నీ వల్ల ఏమీ కాదు.
ఈ విషయంలో దేవుని బిడ్డ మనకి మనకు అధికరించాడు. నేను చెప్పాను ఆయనతోటి, అయ్యా దేవుని కంటే మన గొప్ప కార్యాలు చేసే అధికారం మనకి ఇచ్చాడు, కానీ నీ తమ్ముడి మీద ఆయన గురించి నువ్వు చెప్తున్నావే మీ యొక్క సేవకులకి, అది కరెక్టా కాదు కదా? మీరు వెళ్తారా పరలోకానికి? పోనీ మీ పోతా మీ వాళ్ళు వస్తారా నీతో? పోనీ విభేదంలో మేము కూడా ఉన్నాం భాగస్వాములు, పోనీ మేము వెళ్తామా? కాదు కదా. ఆలోచించండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ప్రభా మేము ఎందుకు విడిపోయాం, ఎందుకు జరిగింది, ఎవరి దగ్గర ఉందో లోపం ఎవరి దగ్గర ఉంది అని గ్రహించి దాన్ని సరిచేసుకొని క్రమపరుచుకొని మనకు మన ముందుకు వెళ్ళగలిగితే దేవుడి మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ మధ్యాహ్నం పడి చేరిన మనం దేవుని బిడ్డలం, దైవ సేవకులం, దేవునితో జతపడి వారం అంటే ఆయన యొక్క మహత్తర శక్తి నీలో కూడా ఉంది. ఆయన ఎంత శక్తివంతుడు, ఆయన కంటే గొప్ప కార్యాలు చేసే శక్తి దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఈ మహత్తర శక్తిని మనం అనుభవిస్తూ, నేను ఒకసారి ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. నేను ఒకసారి మా ఇంటి దగ్గర ఉన్నాను. నేను ఒక కమ్మళ్ళకి దయ్యం పట్టి చాలా కాలంగా విసిస్తా, వేదన పడతా, కష్టపెడతా ఉంది. ఆ విషయంలో మరి వాళ్ళు తీసుకురావడం, ప్రార్థన చేయడం, తీసుకురావడం, ప్రార్థన చేయడం అని జరుగుతూ ఉంది. సరే, ఒకసారి తీసుకొచ్చినప్పుడు మా చిన్నాలేడు, ఎవరూ లేరు, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు. డోరు ఓపెన్ చేస్తుంది, ఆమె వచ్చి పడేస్తారు, ఆమె గంతులు వేస్తూ ఉంది, పట్టీలు కొడతా ఉంది, గిరగిర తిరుగుతూ ఉంది, నామ చేస్తుంది. నేను నా చేయిలో అలాగే కూర్చున్నా. నేను నా చేయితో టచ్ చేయలేదు, నేనేం ఆ మనిషి పలకలేదు, ఆమెనేం అనలేదు, ఆ మీద నేనేం అధికారం చేయలేదు. ఒకటా చేస్తా ఉన్నా కూర్చొని దేవుని సన్నిధిలో నేను దేవుని స్తుతి చెప్తున్నాను అంతే, ప్రార్థన కూడా కాదు, స్తుతి మాత్రమే. నేను స్తుతి చెప్తూ ఉన్నాను. స్తుతి చెప్తూ ఉంటే చెప్తూ ఉన్నాను, చెప్తూ ఉన్నాను, చెప్తూ ఉన్నాను, చెప్తూ ఉన్నాను. చిన్నాను ఎవరు లేరు నాకు తోడు, ఒక్కడేనే సింగిల్గా ఉన్నాను. ఆమె మహత్తరమైన గొప్ప దెయ్యం, చాలా కాలంగా ఇమిడి ఉంది. అనేక పర్యాలు చేశాను, ప్రార్థించాను, వెళ్ళలా. ఆ రోజు నేను స్తుతి మాత్రం చేశాను. ప్రభు ప్రభుని అడుగుతూ ఉన్నాను. గంట గంటన్నర తర్వాత అవయా నేను ఉండను, ఆమంతట ఆమె లేచి, నేనుండను, నేనుండను, నేను కాలిపోతున్నాను, మన ఒళ్ళంతా మంట, నేను కాలిపోతాను, ఉండను, నేను నిలవలేదు ఇక్కడ, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, నాకు అనుమతి, నాకు అనుమతి, నేను వెళ్ళిపోతాను అంటూ అరుస్తూ ఉంది. ఆ తర్వాత దేవుడికి ప్రార్థించాను, వెళ్ళిపోయింది, ఇప్పటికీ కనబడలేదు. అనేక మరి ఇప్పుడు దేవుని మన దగ్గరికి వస్తా ఉంది. చెప్పండి. అంటే దేవుడు దేవుడు మన ద్వారా ఆయన కార్యాలు జరిగిస్తాడు. ఆయన కార్యాలు జరిగిస్తాడు. ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. అదే కాదు, ఎన్నో నా సంఘం చిన్నదే కావచ్చు, కానీ దేవునితో మనం విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి, ఆయన పేరు గురి కలిగి, ఆయన్ని మనం ఆధారం చేసుకుని ఒక అడుగు మనకు ముందుకేస్తే మనకంటే రెండు అడుగుల ముందుకు వేయడానికి ఆయన సమర్థుడైన దేవుడు. అలాంటి దేవుని కలిగిన మనము మన ప్రియులు డేవిడ్ బాలయ్య గారి యొక్క ఆధ్వర్యంలో రెవెన్యూ మినిస్ట్రీలో పనిచేస్తున్నాం. మినిస్ట్రీ క్షేమంగా ఉండాలి, మినిస్ట్రీ ఆశీర్వాదకరంగా ఉండాలి. ఫస్ట్ మన ప్రార్థన ఒకటే చెప్తున్నాను, అందరికి మీరు చేయటం లేదని అనడంలా, అంటే సేవకుడిగా పెద్దవాడిగా నా అనుభవం చెప్పే మాట ఇది. ఫస్ట్ మీరు చేసే ప్రార్థన దేవునికి మహిమ చెల్లించండి. సేమ్ తర్వాత నీ కుటుంబం, నీ సంఘం, నీ పిల్లలు కాదు, మినిస్ట్రీ ముఖ్యం. నిన్న అక్కడ చారదీసి అసలు నిలబెట్టింది మినిస్ట్రీ. మినిస్ట్రీ క్షేమంగా ఉంటే మనం క్షేమంగా ఉంటాం. మినిస్ట్రీ ఆశీర్వాదకరంగా ఉంటే మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. నాకు విరోధంగా మీరు ఏమీ చెయ్యలేరు అన్నాడు ప్రభు. కాబట్టి పరిచర్య కొనసాగడానికి ఆ తర్వాత మన సంఘం ప్రతి కుటుంబం కొరకు, ప్రతి వ్యక్తి మనం ప్రేమించే వారి కొరకు కాదండి. ఎవరు మన శత్రువులుగా ఉన్నారు, ఎవరు మనకు విరోధులుగా ఉన్నారు, ఎవరు మన కష్టపెట్టే వారుగా ఉన్నారు, వారి కొరకు మనం మొట్టమొదటి ప్రార్థన చేయగలిగి వారిని దేవుని సన్నిధిలో దేవునికి అప్పగించగలిగినప్పుడు వారు మిత్రులుగా మారుతారు. సంఘం ఐక్యమత్యంగా ఉంటుంది. సమాధాన పరిచర్య మనం చేయగలుగుతాం. దేవునికి మన ద్వారా మహిమ వస్తుంది. ఇలాంటి మహిమ కార్యాల చేత దేవుని పరిచర్యలో కొనసాగుతూ దేవుని ప్రియులుగా ఇష్టలుగా జీవిద్దాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మన ప్రియులు మనతో ఇక్కడ వారు మరి డివిజన్లో పనిచేసి అత్యంత ప్రియ ప్రాంతం అంతటికి తెలుసు వారు. మరి దావుడులో మేము మొట్టమొదట ఏంటారు మరి ఈస్టర్ గుడ్ ఫ్రైడే చేసినప్పుడు వారు మాతో ఆ జీవంలో ఉన్నారు. రూబెన్ గారి దగ్గర నమ్మకస్తులుగా పనిచేసి ఇప్పటికీ నమ్మకస్తులుగానే డేవిడ్ బాల్ గారు కూడా వారు నమ్మకస్తులుగానే ఉన్నారు. ఈ సందర్భంలో వారు గుంటూరులో మరి ఉద్యోగం చేస్తూ దేవుని పరిచయం చేస్తున్నారు. వారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట పేరుని ఆహ్వానిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న సమయంలో రూబెన్ మినిస్ట్రీని ప్రేమించి ఈ పరిచర్యను ప్రభువా వెదజల్లి అభివృద్ధి చెందడానికి, ఎంతో ధైర్యముతోటి ముందుకు కొనసాగటానికి రూబెన్ గారు చేసిన పరిచర్యను అది విడవకుండా తండ్రి వెనుకంజ వేయకుండా నీ కుమారుడు డేవిడ్ పాలుని ఏర్పాటు చేసుకుని ఈ విధంగా ప్రతి నెల ప్రతి సంఘాన్ని బలపరచడానికి సేవకుల కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారని కొందనాలు. సేవను అభివృద్ధి పరచడానికి, బౌండరీస్ దాటడానికి తండ్రి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మీ సువార్త ప్రకటించమన్న వాగ్దానాన్ని బట్టి వారికి ఇచ్చిన నూతన తలంపును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఒక రాత్రంతయు ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామ ప్రజల కోసము, సంఘ అభివృద్ధి కోసము ఆటంకాలు, శోధనలు వాటన్నిటిని తొలగిపోవటానికి వారు చేసిన ఈ ఉపవాస ప్రార్థనలు బట్టి నేను స్తుతిస్తూ మహింపరుస్తున్నాం. ఇక్కడ కూడిన ప్రతి సేవకును, సేవకు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా డేవిడ్ పాలు వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిజంగానే తండ్రి, ఒక పరిచర్య ముందు కొనసాగుతున్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. వాటన్నిటిని అధిగమించి ముందుకు సాగటానికి నీ దాసును బలపరచండి, నీ సేవకులను బలపరచండి. దేవాని కొందనాలు. మరి యేసురత్నం గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాయకుడిగా ఉండి ప్రభా, పెద్దవాడిగా ఈ యొక్క సంఘ సహవాసంలో నీ బిడ్డలకు ధైర్యమిస్తూ నడిపిస్తున్న రీతిని బట్టి నీ స్తుతిస్తూ మహింపరుస్తున్నాం. ఇంకా నువ్వు మంచి ఆరోగ్యం దయచేయండి, బలం శక్తి దయచేయండి. దేవాని కొందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్య ప్రకారముగా మా జీవితాలలో తండ్రి నువ్వు పునరుద్ధరణై మొట్టమొదటి శిష్యులతో మాట్లాడినప్పుడు, ఆయన మాతో మాట్లాడినప్పుడు మా హృదయంలో మండలేదన్న నీ యొక్క వాక్యాన్ని బట్టి ప్రతి హృదయములో మంట కలిగిన జీవితము, మంట కలిగిన క్రైస్తవ విశ్వాస జీవితములో సంఘ జీవితానికి ఉపయోగపడే రీతిగా తండ్రి ధైర్యంగా నీ మాటలు వెదజల్లడానికి అట్టి సేవకులను బలపరచమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రీతిగా ఈ సంఘాన్ని, పరిచర్యను, మినిస్ట్రీని దీవించి ఆశీర్వదించి నీ నామానికే మహిమాఘనత ప్రభావం చెల్లించుకోమని యేసు పరిశుద్ధ నామమున నడుచున్నాము తండ్రి, ఆమేన్.
వందనాలండి. దేవుడి కృపలో మనతో ఈరోజు కలిసి ఉండడానికి అజయ్ గారికి ప్రభుత్వం కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ దేవుడి వారి వారి పరిచయం దీవించును గాక. మన ప్రార్థన చేస్తుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ లోకంలో సకల పరిశుద్ధులకును, ఇక్కడ చేరిన ప్రతి వారికి, ఇక్కడ స్థానిక సంఘానికి, సంఘ కాపరి గారు బిడ్డల పరిచర్య కుటుంబానికి, మా డైరెక్టర్ గారు వారి కుటుంబాన్ని బిడ్డల పరిచర్యకు, ఇక్కడ ఉన్న రూబినేషన్ పరిచయ దైవసేవకులు బిడ్డలు సంఘాలు పరిచయ కుటుంబములకు ప్రభు రాకడ వరకు సదాకాలము తోడుండి నడిపించును కాక. ఆమేన్. ఇప్పుడు మన సాగే.